యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దురాత్మ శక్తులతో నువ్వు పోరాడాలంటే నీవు ఆయనలో బలవంతులుగా మార్చబడాల. హల్లెలూయా. ఎక్కడుంటుంది ఆ బలం అంటే ఆయన యందు మాత్రమే ఆ బలము దాచబడి ఉన్నది. అందుకే అంటున్నాడు ఏమనంటే, తుదకు ప్రభు యొక్క మహాశక్తి ఏంటిదంట? ఆయనలో ఉన్నది ఎటువంటిదంట? మహాశక్తి ఉంది ఆయనలో. కాబట్టి నీవు ఆయనలో ఇన్ని వెళ్ళి ఆయనలో నీవు బలపరచబడాలని ప్రభు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో చాలా మంది చూస్తున్న మాట ఏంటంటే, నీకు ఆ వాడిని ఎదిరించాలంటే శక్తి చాలదు, ఏమాత్రం పోరాడలేవు వాడితో. నువ్వు పోరాడాలంటే నీకు ఆయన శక్తి కావాలా. ఆయన శక్తి ఎటువంటిదంటే అది మహాశక్తి. ఆ శక్తి ముందు ఏది కూడా నిలవజాలదు. హల్లెలూయా.